Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా న్యూస్ చూసుకుంటే నిందలేసిన రేవంత్ బగ్గుమన్న యూత్ అంటూ ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. సో రేవంత్ వ్యాఖ్యలపై ఆగ్రహం, అర్ధరాత్రి అట్టుడికిన హైదరాబాద్ అంటూ మనకు నిరుద్యోగులైతే రాస్తారోకో చేయడం జరిగింది. సో మనకు చూసుకుంటే ఏ పరీక్ష రాయని వారే దీక్ష చేస్తుండ్రు అంటూ మనకు జేఎన్టీ క్యాంపస్లో విద్యా చర్చలో ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. దీనిలో భాగంగా నిరుద్యోగులైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా అభ్యంతరం కూడా వ్యక్తం చేయడం జరిగింది. సో ఏ దీక్ష చేస్తున్న వారు, ఏ ఎగ్జామ్ రాసిన వారు ఎన్నికలలో వాగ్దానాలు ఇచ్చారంటూ కొంత అయితే వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు అయితే చేయకుండా ఉంటే బాగుండేది. సో దీనిపైన మాత్రం కొంచెం అశోక్ నగర్లో అభ్యర్థుల మెరుపు ధర్నా, దిల్సుఖ్ నగర్లో రోడ్డెక్కిన అభ్యర్థులు తక్షణమే గ్రూప్స్ పోస్టులు పెంచాలంటూ డిఎస్సి వాయిదా వేయాలని డిమాండ్ అంటూ మనకైతే వార్త అయితే రావడం జరిగింది. ఆర్టీసీ క్రాస్ రోడ్డు దిగ్బంధం, ఆందోళనతో కిలోమీటర్ల మేర నిలిచిన ట్రాఫిక్ అంటూ కొంత గ్రూప్ టూ అభ్యర్థుల గురించి అయితే కొంత రావడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులు కూడా మాకున్న పోస్టులను సరిపోవు, కొన్ని పోస్టులు కలిపి ఇరవై ఐదు వేల పోస్టులతోటి మెగా డిఎస్సి నిర్వహించి ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటూ వారు కూడా కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ టూ కూడా మరికొన్ని పోస్టులు అదనంగా కలిపి మెగా గ్రూప్ టూ నిర్వహించాలంటూ కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి గ్రూప్ టూ రెండు పక్క పక్కనే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ రెండింటికి కొంత విరామం గ్యాప్ కావాలంటూ కొంత అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో దీనిపైన మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేయాలి, ఆర్టీసీ క్రాస్ రోడ్లో నిరుద్యోగుల ఆందోళన అంటూ దానికి సంబంధించిన ఇమేజ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ఇది మనకు మొత్తానికైతే డిఎస్సి అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ గురించి నిరుద్యోగులు అయితే కొంత ఆందోళన అయితే భారీ స్థాయిలో చేయడం జరుగుతుంది. మరి ముందు ముందు ఏం జరుగుతుందో మీకు అప్డేట్ అయితే చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత అంటూ ఇదైతే మనకు నిరుద్యోగులు అయితే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న దానికైతే కొంత రాబోతుంది. ఈ చట్టబద్ధత అనేది కూడా ఒక మంచి శుభపరిణామం అనుకోవచ్చు. ఇది అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటిస్తాం సీఎం రేవంత్ రెడ్డి. ఏటా మార్చి ముప్పై ఒకటి నాటికి ఖాళీ పోస్టులు ప్రకటించి డిసెంబర్ తొమ్మిది నాటికి భర్తీ చేస్తామంటూ కొంత అయితే మనకు చెప్పడం జరిగింది. సో ఇది కనుక అమల్లోకి వస్తే నిరుద్యోగులకు ఇంతకు మించిన కొంత ఆనందం అనేది లేదని చెప్పుకోవచ్చు. సో ఎంతో కాలం నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ జాబ్ క్యాలెండర్ కోసం అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం నోటిఫికేషన్ల మేరకే ఉద్యోగాల భర్తీ ఉంటుందంటూ దీనిపైన అయితే మనకు స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరిగింది. ఎందుకంటే మనకు గ్రూప్ వన్ మెయిన్స్కి వన్ is to hundred నిష్పత్తిలో పిలిస్తే కేసులు కోర్టులో ఇబ్బంది అంటూ దానికి దానికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. సో మొదటికే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉన్నదాన్ని కంటిన్యూ చేయడం ఉత్తమం అంటూ కొంత ప్రభుత్వం అయితే వాదించడం జరుగుతుంది. అదేవిధంగా కోచింగ్ సెంటర్ల వాళ్ళు అదేవిధంగా రాజకీయ నేతల అభ్యర్థులను రెచ్చగొడుతున్నారంటూ కొంత అయితే నిరుద్యోగుల గురించి కొంత వివాదాస్పదంగా అయితే మాట్లాడడం జరిగింది. మరి ఇది కొంత నిరుద్యోగులు అయితే కొంత ఖండించడం జరిగింది. ఇది మనకు ముఖ్యమంత్రి మనకు జేఎన్టీ క్యాంపస్లో కొంత అయితే నిరుద్యోగుల గురించి కొంత మాట్లాడడం జరిగింది. అందులో మాత్రం జాబ్ క్యాలెండర్ అనేది చట్టబద్ధ రావడం కొంత శుభ పరిణామం. సో ముందు ముందు ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మూడు వందల పదిహేడు జీవోపై అభ్యంతరాల వెలువ అంటూ కొంత దీని గురించి కూడా రావడం జరిగింది. మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు దీనిపైన కొంత సానుకూల స్పందన చేస్తామంటూ మాట్లాడడం జరిగింది. సో దాంట్లో భాగంగా యాభై రెండు వేల రెండు వందల ముప్పై ఐదు మంది ఉద్యోగులు ఆన్లైన్లో వినతులు సమర్పించారంటూ రావడం జరిగింది. దీనిలో ఎక్కువ భాగం విద్యాశాఖ నుంచి వినతులు రావడం జరిగిందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి శాఖల వారీగా వివరాల సేకరణకు ఉపక్రమించిన జిఏడి నిర్ణీత ఫార్మాట్ను రూపొందించి శాఖలకు పంపిన ప్రభుత్వం అంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మరి వినతులు అయితే రావడం జరుగుతుంది, ఫార్మాట్ కూడా పంపించడం జరిగింది. సో దీనిపైన మరి ముందు ముందు ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేడు షార్ట్ హ్యాండ్ పరీక్ష అంటూ కూడా రావడం జరిగింది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం షార్ట్ హ్యాండ్ పరీక్షలు జరగనున్నాయి. హైదరాబాద్లో మూడు, వరంగల్, నిజామాబాద్, ఖమ్మంలోనూ ఒక్కో పాలిటెక్నిక్ కళాశాలలో ఈ పరీక్ష నిర్వహిస్తున్నామంటూ రాష్ట్ర సాంకేతిక విద్యా శిక్షణ మండలి పేర్కొనడం జరిగింది. ఈ పరీక్షకు మొత్తం పదిహేను వందల అరవై ఎనిమిది మంది హాజరు కానున్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ పరీక్షలు జరుగుతాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా షార్ట్ హ్యాండ్ సంబంధించి కూడా కొంత అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి నేను నిన్ననే వీడియోలో చెప్పాను. షార్ట్ హ్యాండ్ గురించి కొంచెం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నిన్నటి వీడియో కూడా చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా ఆఖరి నిమిషంలో పరీక్షా కేంద్రాల మార్పు అంటూ మనకు అయోమయంలో ఏఈ కెమిస్ట్ అభ్యర్థులు అంటూ రావడం జరిగింది. మనకు ఆదివారం పరీక్ష, అది ఉదయం తొమ్మిది గంటలకే. ఈ సమయంలో శనివారం సాయంత్రం అకస్మాత్తుగా పరీక్షా కేంద్రాల మార్పు, ఒక సెంటర్కు బదులుగా మరో సెంటర్లో పరీక్ష, ఇది తెలంగాణ జెన్కో నిర్వహించే పరీక్షలో జరిగిన తంతు అంటూ కొంత అయితే విమర్శించడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొంత ఇది విచారకరం, ఎందుకంటే రేపు ఎగ్జామ్ అనగా సెంటర్ మార్పు అనేది కొంత ఆందోళన. జెన్కో పరిధిలోని ఏఈ కెమిస్ట్ ఉద్యోగాల భర్తీకి ఆదివారం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహించనున్నారు. ఆల్ టికెట్లను జారీ చేశారు. సాంకేతిక కారణాలతో మూడు పరీక్షా కేంద్రాలను ఆకస్మికంగా మార్చారంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఎవరికైతే కేపీఎం టెక్నాలజీ సొల్యూషన్స్కు చెందిన మూడు సెంటర్ల స్థానంలో భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో రెండు షిఫ్ట్లు, ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక షిఫ్ట్ పరీక్ష రాశారు, సెంటర్లు మార్చారంటూ ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దీంతో ఆయా పరీక్షా కేంద్రాల్లో హాజరు కావాల్సిన వారు ఏం జరిగిందో తెలియక కంగారు పడ్డారంటూ కొంతైతే వార్త రావడం జరిగింది. సో ఇదైతే కొంత ఆందోళన. అదేవిధంగా ఒకే రోజు ఒకే సెంటర్లో పరీక్ష అంటూ డిఎస్సికి సంబంధించి కూడా రావడం జరిగింది. సో పద్నాలుగు మందికి అయితే వేర్వేరు సెంటర్లో పడడం కారణంతో పద్నాలుగు మందికి ఒకే సెంటర్లో ఉదయం మరియు మధ్యాహ్నం అయితే ఆల్టర్నేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనిపైన విద్యాశాఖ స్పందించి కొంత అయితే సవరించే ప్రయత్నం జరిగింది. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు అయితే జరిగే ప్రయత్నం జరగకూడదు, ఎందుకంటే మనకు ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది కాబట్టి పకడ్బందీగా ప్లానింగ్ తోటి ఉండాలి. సో ఏదేమైనప్పటికీ మీకు ఏదైనా సమాచారం కావాలనుకున్న ఇబ్బందులున్న ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ఫోన్ నెంబర్ ద్వారా కూడా సంప్రదించి సందేహాలు, సమస్యలను పరిష్కరించుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకు డిఎస్సికి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా కరీంనగర్లోని కేంద్రీయ విద్యాలయ recruitment కి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఎవరైతే పీజీటీ ఇంగ్లీష్ మరియు కెమిస్ట్రీ, అదేవిధంగా T G T Hindi, science, English, social science, అదేవిధంగా బాలవాటిక టీచర్, education కౌన్సిలర్, అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి వాకిన్ అయితే జరగడం జరుగుతుంది. సో మనకు జూలై ఇరవై ఒకటిన కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు Karimnagar dot K V S dot in official వెబ్సైట్లో పూర్తి సమాచారం తెలుసుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా కొనసాగుతున్న గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్ అంటూ కూడా మనకు గ్రూప్ ఫోర్ సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో టీజీపీఎస్సీతో పాటు తెలుగు యూనివర్సిటీలో కూడా వెరిఫికేషన్ అయితే నిర్వహిస్తున్నట్టు అధికారులు పేర్కొనడం జరిగింది. ఇది ఆగస్టు ఇరవై ఒకటి వరకు వెరిఫికేషన్ అయితే కొనసాగుతుంది. వెరిఫికేషన్ పూర్తయిన దివ్యాంగ అభ్యర్థులకు వైద్య పరీక్ష నిర్వహిస్తున్నారంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. వెరిఫికేషన్ తర్వాత వెలువడించే తుది జాబితా కంటే ముందు అభ్యర్థులకు వైద్య పరీక్ష నిర్వహిస్తున్నట్టు కూడా మనకు అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే కొంత మంచి పరిణామం. ఎందుకంటే తుది జాబితా ప్రకటించిన తర్వాత మెడికల్ టెస్ట్ ఫెయిల్ అయితే కొంత మళ్ళీ పోస్టులు వేకెట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్కి సంబంధించి చూసుకుంటే ఆర్ముడ్ ఫోర్సెస్లో నాలుగు వందల యాభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు నాలుగు వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే ఆర్ముడ్ ఫోర్సెస్ మెడికల్ సర్వీసెస్లో అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏపీలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్లో ముప్పై ఐదు పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే N I D dot A C dot in official website కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సికింద్రాబాద్లోని ఆర్మీ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో కూడా కొన్ని పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ముప్పై వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్లో రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.